వర్షాలు పడమన్నప్పుడు పడవు. ఇప్పుడు వరి మళ్ళు బాగా ఎత్తైనాయి, ఇప్పుడు పడుతున్నాయి. వైట్ షర్ట్ అన్న తీసి పెట్టాలా. ఈ మనిషి ఊకే వచ్చాడు ఏదన్నా మరకలైతే. బట్టలల్లా నానిపోయినాయి. మా ఇంట్లో ఎక్కువ ఈ కొట్టం ఎప్పుడు రిపేర్ చేయాలనో ఏమో అర్థం కావట్లే. ఎప్పుడోసారి రిపేర్ చేయాలా. యూట్యూబ్లో బాగా సక్సెస్ అయినాక ఖచ్చితంగా ఈ రేకులు వేస్తా. ఈ కొట్టం తీసేసి రేకులు వేస్తా. అది నా డ్రీమ్ అనమాట. ఇంట్లో రూమ్ అయితే బాగానే ఉంటుందిలే, పైన ఫ్లోరింగ్ లాగలేదు. అన్నం అయిందేమో. ఇదైతే బాగానే ఉంటుంది. కొట్టమే కొంచెం వర్షాలు ఎక్కువ వస్తే కారుతుంది. ఈ కొట్టం వల్ల వర్షాలు ఎక్కువ వస్తే కారుతుంది. కొట్టం తీసేసి బండలు నీట్గా సరి చేసి రేకులు వేయాల. ఇది ఎప్పుడు నెరవేరుతుంది ఏం కథ. బయట నుంచి చూపిస్తా చూడండి. కొట్టం అయితే బాగానే ఉంది, ఏమంటే ఎక్కువ వర్షాలకి కారుతుంది. ఇది విషయం, ఇలా ఉంటుంది. Hi, good morning. Good morning. Good morning బర్రెలు. మా మామ వాళ్ళవి ఇవి బరగడ్లు. నిన్నల్లా హాస్పిటల్కి వెళ్ళి అంతా చెకప్లు చేయించుకునేసరికి లేట్ అయిపోయింది. లేటుకు లేచిన, పోవాలని లేదు ఈరోజు డ్యూటీకి, కానీ పోతున్నా. మా హస్బెండ్ ఇంకా రాలే, వెనకాల ఉన్నాడు. నిదానంగా రా తిని గిని అన్నా. నేను ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా వంట చేసి వెళ్ళిపోతున్నా. జస్ట్ అన్నీ మాట్లాడదులే, ఇంకా చేయకుండా.
Gift box, gift box.
ఇది ఆల్రెడీ ఓపెన్ చేస్తున్నా. చెయ్యి, చెయ్యి, నీ చెయ్యి. మా ఆయన.
వాళ్ళ ఆయన.
ఎవరు ఇస్తారు? మా ఆయన ఇస్తారు. నా ఫేవరెట్ కలర్. బాగా లవ్ సింబల్ ఇచ్చినాడు, లవ్ సింబల్ ఇచ్చినాడు. సూపర్ ఉంది. రన్నింగ్ అవుతుంది. ఆ రన్నింగ్ ఆగకుండా మళ్ళీ ఇస్తావు.
చాలులే తల్లి, ఇంకా ఆపాలా?
ఎలా ఉందో కామెంట్ పెట్టండి. గిఫ్ట్ ఇచ్చినాడు మా హస్బెండ్. ఈడ ఉండు, ఒకటి చెప్తా, నాకెళ్ళాడు. ఈడ పైన ఫోను అలో లేదనమాట. వాచ్ లేదు నా దగ్గర. టైం చూసుకోనికి వాచ్ తెప్పించుకున్నా. బాగుందా? ఓకే.
ఇక్కడ పోతే కొండలు కొనుక్కొచ్చుకున్నారు ఎవరో సెల్లు. ఏం నాటాడు నేనంటే నాకు అంటే ఏమన్నా నాకు నాకు ఏమైనా
వెనక పడిచ్చు.
జతగానివే. టడటట. ఈరోజు అసలు వీడియో తీయడానికే లేదు. అట్ట కొంచెం కొంచెం తీసినాను. ఇంటికైతే వస్తున్నాం, వచ్చేస్తున్నాం. ఉల్లిగడ్డ చట్నీ చేసుకొని తినాలనిపిస్తుంది. తింటానో తినలేనో, మట్టిసంగా ఉండేది తిని పండుకుంటానో తెలియదు. హాయ్ హాయ్, గుడ్ మార్నింగ్ చెప్తారా, గుడ్ నైట్ చెప్తారా? గుడ్ నైట్ చెప్తారా? చెప్పండి. Good night. మామ ఏడవనుకున్నా, ఏడవనుకో.
ఏంది? ఏంది పెడుతుంది?
వాడు నీ పక్కన ఉండే లంక, నీ పక్కన ఉన్నాడు అనుకుంటున్నా.
ఓ ఆగినాడు.
మామ అనేసరికి వెనకలు అట్ట కానిచ్చేసరికి భయం.
మామ లేదు వచ్చినాడు అనుకున్నావు ఇట్లా.
మా మామ ఏమన్నా లేచి వచ్చినాడేమో అని భయపడే నిజంగా. ఏమో
ఇది ఒక్కటి.
నేను ఒకసారి ఒంటి గంటకు వచ్చింది, ఒకటి నాకు అయింది వచ్చింది. నన్ను యాడికి ఎప్పుడు ఉన్ని ఎప్పుడు వచ్చాను కూడా యాడికి పోయినవరా అని అడుగుతుండే. యాడికి పోయినవరు యాడికి పోయినా
అటు నేను వచ్చిందే చెవిలో.
ఆడికి వచ్చి చాలా కథ కూర్చొని తిన్నాను.
అమ్మా, అక్కడ ఏమన్నా గురుబాబు కానొచ్చానా?
ఓయమ్మా
తాండాల పెద్దమ్మా, తాండాల
కాని రాలేదా? వాళ్ళు పోయినారు నాయన, ఎట్లా బిడ్డక్క అమ్మ ఒకసారి పోయి తిరిగి వచ్చింది రోడల్లా.
ఏడు తాండాల.
మళ్ళా పోయినాడు.
వచ్చాడే, ఎక్కడ పోడే ఇంటికి వెళ్ళి.
పోయినాడమ్మా, అల్ప కానీ రాయా.
మా ఇంటికి వెళ్ళి ఒక ఆయన తప్పిపోయినాడు, ఎవరన్నా కానొచ్చే చెప్పండి. పేరు గుర్రప్ప. నాకు కలలోకి వచ్చినారా, ఒక ఐదారు సార్లు వచ్చినాడు కలలోకి. నువ్వు ఎంత కర్రగా ఉండవు? నిద్రపోతుందే ఊకే కళ్ళు మూసుకుందే కళాతమ్మ. నీ తల్లి, నిద్రపోతున్నట్టు యాక్షన్ చేసావే వాయమ్మ, ఒగలు దండిగా ఉన్నాయి నీ కాడ.
నువ్వు పోమా.
రసం ఉందా అయిపోయిందా?
బాగుంది రసం.
మీరేం తిన్నారు?
నేను కారం కలుపుకుని తిన్నా.
ఏం కారం?
మిరపప్పులు.
ఉల్లిగడ్డ కారం నూరొచ్చు కదా. Two two two. ఒరే టీవీ సౌండ్ తగ్గిరా, ఛానల్ ఎత్తిపోతుందిరా. సన్నగా అయినబ్బా 3 రోజులకి బాగాలేక.
బాగా తిరుగుతున్నావేమో అటు ఇటు.
అంటే ఎక్కువ జనాలు రావట్లేదు ఈ మధ్య.
ఇదమే.
ఎవరు?
ఈశ్వర్ గారు.
బాగున్నా ఈశ్వర్. రోజు లైట్లు వేస్తాను ఈ మనిషి వల్ల. ఫోన్ 12 వరకు చూచాడు. నిద్రపోయేసరికి రాత్రి 12 అవుతుంది, లేచేసరికి 8 అవుతుంది. మా నాన్న వండుతుంటే బాక్స్ పెట్టుకొని డ్యూటీకి పోతాడు. వర్షం అయితే పడింది నిన్నంతా. నిన్నంతా కొంచెం ఒక విషయం చెప్తా మీకు, ఒక విషయం షేర్ చేసుకుంటా. మనుషులు ఎలా ఉన్నారంటే ఈ కాలంలో ఎవరి స్వార్థం వాళ్ళు చూసుకుంటున్నారు, ఎవరి స్వార్థం వాళ్ళు చూసుకుంటున్నారు. అందరు అలానే ఉన్నారు. ఇప్పుడు రెడీ కావాలంటే రెడీ కావద్దు కాలే, డ్యూటీకి ఏమో పోవాలా ఖచ్చితంగా, తప్పకుండా. వర్షం పడింది, బట్టలు ఉతికేసింటి, బట్టలల్లో మళ్ళీ నానిపోయినాయి, మళ్ళీ నానిపోయినాయి. ఇవి లోపల వేయకుండా అటనే మర్చిపోయినారు, బట్టలు అలా నానిపోయినాయి. నేనేమో బట్టలల్లా ఆడున్నాయి నావి, యా బట్టలు వేసుకోవాలో అర్థం కాలే, వేసుకునే బట్టలు వేసుకుంటున్నా.
వర్షాలు పడమన్నప్పుడు పడవు. ఇప్పుడు వరిమల్లు బాగా ఎత్తైనాయి, ఇప్పుడు పడుతున్నాయి. వైట్ షర్ట్ అన్న తీసి పెట్టాలా. ఈ మనిషి ఊకే నచ్చాడు ఏదన్నా మరకలైతే. బట్టలల్లా నానిపోయినాయి. మా ఇంట్లో ఎక్కువ ఈ కొట్టం ఎప్పుడు రిపేర్ చేయాలనో ఏమో అర్థం కావట్లే. ఎప్పుడోసారి రిపేర్ చేయాలా. యూట్యూబ్లో బాగా సక్సెస్ అయినాక ఖచ్చితంగా ఈ రేకులు వేస్తా. ఈ కొట్టం తీసేసి రేకులు వేస్తా. అది నా డ్రీమ్ అన్నమాట. ఇంట్లో రూమ్ అయితే బాగానే ఉంటుందిలే, పైన ఫ్లోరింగ్ లాగలేదు. అన్నం అయిందేమో. ఇదైతే బాగానే ఉంటుంది. కొట్టమే కొంచెం వర్షాలు ఎక్కువ వస్తే కారుతుంది. ఈ కొట్టం వల్ల వర్షాలు ఎక్కువ వస్తే కారుతుంది. కొట్టం తీసేసి బండలు నీట్గా సరి చేసి రేకులు వేయాల. ఇది ఎప్పుడు నెరవేరుతుంది ఏం కథ. బయట నుంచి చూపిస్తా చూడండి. కొట్టం అయితే బాగానే ఉంది, ఏమంటే ఎక్కువ వర్షాలకి కారుతుంది. ఇది విషయం, ఇలా ఉంటుంది.